భవిష్యత్తు బాగుండాలంటే మాదక ద్రవ్యాల జోలికి వెళ్లవద్దని రాష్ట్ర రోడ్లు, భవనాలు, సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి విద్యార్థులకు సూచించారు. విద్యార్థులు, యువత సెల్ ఫోన్కు దూరంగా ఉండాలని, అవసరం ఉంటేనే సెల్ ఫోన్ వాడాలని అన్నారు. గురువారం నల్గొండ జిల్లా కేంద్రంలో జిల్లా పోలీస్ యంత్రాంగం, సంక్షేమ శాఖ సంయుక్త ఆధ్వర్యంలో చేపట్టిన మాదక ద్రవ్యాల వ్యతిరేక వారోత్సవంలో భాగంగా ఎన్జీ కళాశాల నుండి క్లాక్ టవర్ వరకు నిర్వహించిన ర్యాలీని ఆయన ఎన్జీ కళాశాల వద్ద జెండా ఊపి ప్రారంభించారు. ర్యాలీ క్లాక్ టవర్ చేరుకున్న అనంతరం అక్కడ ఏర్పాటు చేసిన సమావేశంలో మంత్రి మాట్లాడుతూ, కరోనా తర్వాత డ్రగ్స్ వాడకం పెరిగిందని, స్టూడెంట్స్ డ్రగ్స్ కు బానిసలుగా మారుతున్నారని, తెలంగాణలో డ్రగ్స్ అన్నదే ఉండరాదని అన్నారు. విద్యార్థుల కోసం స్కిల్ యూనివర్సిటీ కట్టిస్తున్నామని, ఇందులో భాగంగా నల్గొండలో 34 కోట్లతో స్కిల్ సెంటర్ కట్టిస్తున్నామని, త్వరలోనే సీఎంతో దీనిని ప్రారంభిస్తామని తెలిపారు. డ్రగ్స్ వాడేవారిని తరిమికొట్టాలని, విద్యార్థులకు లైఫ్ టర్నింగ్ టైం 20 ఏండ్లని, అప్పటి వరకు చదువు, స్పోర్ట్స్, యోగాపై దృష్టి పెట్టాలని కోరారు. విద్యార్థులు, యువత సెల్ ఫోన్కు దూరంగా ఉండాలని, అవసరమైతేనే వాడాలని, చదువుపైనే దృష్టి పెట్టాలని, చదివి పోటీ పరీక్షలు రాస్తూ ఉద్యోగాలు పొందాలని అన్నారు. ప్రకాశం బజార్లో ప్రతీక్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో పాఠశాల నిర్మిస్తున్నామని, డిజిటల్ తరగతులతో పాటు అన్ని సౌకర్యాలు కల్పిస్తున్నామన్నారు. భవిష్యత్తు బాగుండాలంటే డ్రగ్స్కు దూరంగా ఉండాలని, విద్యార్థులకు ఏం కావాలన్నా ప్రతీక్ ఫౌండేషన్ ద్వారా మంత్రిగా సహకారం అందిస్తామన్నారు. డ్రగ్స్కి వ్యతిరేకంగా చురుకుగా ఉండాలని, హైదరాబాద్లో డ్రగ్స్పై కఠిన చర్యలు తీసుకుంటున్నామని, ఎక్కడికక్కడే కట్టడి చేస్తున్నామని తెలిపారు. ఎమ్మెల్సీ శంకర్ నాయక్ మాట్లాడుతూ యువత మాదక ద్రవ్యాలకు దూరంగా ఉండాలన్నారు. జిల్లా ఎస్పీ శరత్చంద్ర పవార్ మాట్లాడుతూ మిషన్ పరివర్తన్ కింద వారం రోజుల పాటు మాదక ద్రవ్యాల వ్యతిరేక కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని తెలిపారు. యువత ఒక్కసారి డ్రగ్స్ తీసుకుంటే బానిసలుగా అవుతారని, అందువల్ల తీసుకోవద్దని, డ్రగ్స్ పై చేస్తున్న యుద్ధంలో అందరూ భాగస్వాములు కావాలని, డ్రగ్స్ గురించి ఏదైనా సమాచారం అందితే డయల్ 100కు ఫోన్ చేయాలని, డ్రగ్స్ వల్ల కుటుంబాలే నాశనమవుతాయని అన్నారు. నల్గొండ జిల్లాను డ్రగ్స్ రహిత జిల్లా చేద్దామని పిలుపునిచ్చారు. రెవెన్యూ అదనపు కలెక్టర్ జి శ్రీనివాస్ మాట్లాడుతూ మాదక ద్రవ్యాల నిర్మూలనలో అందరూ భాగస్వాములు కావాలని, డ్రగ్స్ వాడడం చట్టరీత్యా నేరమని, విద్యార్థులు డ్రగ్స్ బారిన పడవద్దని కోరారు. మిర్యాలగూడ సబ్ కలెక్టర్ నారాయణ అమిత్, అదనపు SP Ramesh, Nalgonda DSP Sivaram Reddy, DWO Krishnaveni, DEO Bhikshapathi, Nalgonda మాజీ మున్సిపల్ చైర్మన్ బుర్రి శ్రీనివాస్ రెడ్డి, నల్గొండ పట్టణ కాంగ్రెస్ అధ్యక్షుడు గుమ్ముల మోహన్ రెడ్డి, మాజీ జెడ్పీటీసీ వంగూరి లక్ష్మయ్య తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి, ఎస్పీలు కార్యక్రమంలో పాల్గొన్న వారితో మాదక ద్రవ్యాలకు వ్యతిరేకంగా ప్రతిజ్ఞ చేయించారు.
Sir okay.
యాంటీ డ్రగ్స్ అవేర్నెస్ ర్యాలీ మనం అందరూ కూడా పట్టణ నలుమూలల నుంచి విద్యార్థులు, పెద్దలు అందరూ కూడా పార్టిసిపేట్ చేస్తున్నారు ఇందులో. అదేవిధంగా మాజీ చైర్మన్
మన నీళ్లు మనకు రావాలి, మనం అంతా కూడా డెవలప్ కావాలని తెలంగాణ తెచ్చుకున్నాం. కానీ గత కొన్ని రోజులుగా ముఖ్యంగా కరోనా తర్వాత ఈ డ్రగ్స్ వాడకం బాగా పెరిగిపోయి ముఖ్యంగా స్టూడెంట్స్ అంతా కూడా రాంగ్ రూట్లో వెళ్తూ చేయరాని నేరాలు చేస్తూ మొత్తం కూడా పుట్టిన ఊరికి కన్న తల్లిదండ్రులకు పుత్రశోకం పెడుతూ ఈరోజు యువత పెడదారి పడుతున్న సందర్భంలో ఇప్పుడు వచ్చిన మన కాంగ్రెస్ ప్రభుత్వంలో నేను కానీ ముఖ్యమంత్రి గారు కానీ ఇంకా మిగతా మంత్రులు ఒకటే చెప్పినాం, డ్రగ్స్ అనేది తెలంగాణ వినబడకూడదు, అందరూ కూడా మంచిగా చదువుకోవాలి. అందుకనే స్కిల్ యూనివర్సిటీ అని ఒక స్కిల్ యూనివర్సిటీ కట్టిస్తున్నాం. నల్గొండలో కూడా ఇక్కడ 34 కోట్లతో మీరు ఐటీఐ కానీ డిగ్రీ కానీ పాలిటెక్నిక్ చేసిన తర్వాత స్కిల్ నేర్పించడానికి ఒక సెంటర్ని కూడా మన ఐటీఐ క్యాంపస్లో మన మైక్రోసాఫ్ట్ గారితో కట్టడం జరిగింది. త్వరలోనే ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా దాన్ని కూడా ప్రారంభించుకుంటున్నాం. మొత్తం మీ అందరికీ ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాను నేను, ఫస్ట్ డ్రగ్స్ వాడే వాళ్ళు మీకు ఎవరైనా కనబడితే మీ గర్ల్స్ అయినా సరే ఎవరైనా గర్ల్స్ తాగుతుంటే మీరు వాళ్ళని వెంటబడి కొట్టాలి. ఫస్ట్ ఏం చేయాలి? మీరే కొట్టాలి.
పోలీసు ఎస్పీ గారికి అందరికి డయల్ చేసి వాళ్ళని పట్టియాలి. మీరు ఒకటే, మీ లైఫ్ టర్నింగ్ పాయింట్ 20 years వరకు, గ్రాడ్యుయేషన్ అయ్యే వరకు ఎడ్యుకేషన్, స్పోర్ట్స్, ఫిట్నెస్ మీద కాన్సన్ట్రేషన్ చేస్తూ యోగా లాంటి కార్యక్రమాలు కూడా మీ పిల్లలు డిగ్రీ, ఇంటర్మీడియట్ చదివే పిల్లలు ఆ కార్యక్రమాలు చేస్తూ మీరు కాన్సన్ట్రేషన్ అంతా కూడా దాని మీదనే ఉన్నారు. అందుకనే హైదరాబాద్లో చాలా సెంటర్లలో గతంలో డ్రగ్స్ నడిచేది. 18 years 18 months back Congress government వచ్చిన తర్వాత అన్ని పబ్స్ కూడా మూసివేయడం జరిగింది. కఠినంగా శిక్షిస్తూ వాళ్ళందరూ కూడా ఎక్కడికక్కడ బెయిల్ రాకుండా కూడా చేస్తున్నాం. చాలా వరకు తెలంగాణలో కట్టడి చేయడం జరిగింది. అందులో మన ముఖ్యంగా నల్గొండ జిల్లా నో డ్రగ్ జిల్లాగా తెలంగాణ రాష్ట్రంలోని నెంబర్ 1 స్థానంలో ఉండాలంటే మీతో పాటు అందరికీ కూడా తెలంగాణ ప్రజలందరికీ, నల్గొండ ప్రజలకి కోరుతున్న అవేర్నెస్ లో పాల్గొంటూ ఈ డ్రగ్స్ దూరంగా ఉండాలి. మళ్ళా ఇంకా స్టూడెంట్స్ ఇక్కడ ఉన్న యువకులకు కానీ మా చిన్నారులు కానీ మీరు సెల్ ఫోన్ వాడడం కూడా డ్రగ్స్ కంటే తర్వాత అది కూడా డేంజరస్. మీరు మాత్రం సెల్ ఫోన్ దూరంగా ఉండాలి. సెల్ ఫోన్ అవసరం లేదు మీరు చదువుకునే టైంలో. గ్రాడ్యుయేషన్ చేసేటప్పుడు ఏమైనా ఇన్ఫర్మేషన్ అవసరం ఉంటే వాడాలి తప్ప 10th క్లాస్లో కూడా మీరు ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్స్ ఇవన్నీ చూసి కూడా చాలా మంది ఖరాబ్ అవుతున్నారు. మీరు సెల్ ఫోన్ కొందరు కొట్లాడి తల్లిదండ్రులతో కావాలని కొనిస్తున్నారు. మీ తల్లిదండ్రుల దగ్గర ఉన్నా వాళ్ళు కొనిస్తారన్నా మీరు వాడొద్దు మనుషులు కూడా. ఓన్లీ ఎడ్యుకేషన్ కాన్సన్ట్రేషన్ అంతా నీ ఫ్యూచర్ మీద. 20 ఏళ్ళు కష్టపడితే ఆ తర్వాత 40 years నువ్వు మీ పేరెంట్స్తో పాటు మీరు మ్యారేజ్ అయిన తర్వాత మీ పిల్లల్ని చదువు పెట్టుకుంటూ 100 మందికి ఎంప్లాయ్మెంట్ ఇచ్చే విధంగా తయారు కావాలంటే కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాస్తూ మీకు ప్రతి ఫౌండేషన్ కూడా సపోర్ట్గా ఉంటుందని మీ అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాను.
డ్రగ్స్, మాదక ద్రవ్యాలు అనేది మరి ఒక వ్యక్తి జీవితం నాశనం చేస్తుంది. ఒక వ్యక్తి జీవితమే కాకుండా ఒక కుటుంబం, ఆ వ్యక్తి కుటుంబం నాశనం అవుతుంది. ఆ కుటుంబం నాశనం అయితే ఆ గ్రామము, ఆ సొసైటీ మొత్తం పాడవుతుంది. మరి మాదక ద్రవ్యాలు సేవించడం అనేది చట్టరీత్యా ఒక పెద్ద నేరం. మరి ప్రధానంగా ఈ గంజాయి అనేది గ్రామాల్లో పండిస్తారు, ఈ గంజాయిని అమ్ముతుంటారు వాళ్ళ లాభాపేక్ష కోసం.
కొంతమంది యాంటీ సోషల్ పీపుల్ మరి దీన్ని ఎంకరేజ్ చేస్తుంటారు. ముఖ్యంగా పిల్లలు, యువత ఈ మాదక ద్రవ్యాల బానిస వాటి మత్తులో పడి వారి భవిష్యత్తుని పాడు చేసుకోకుండా, మరి ఇప్పుడే చెప్పారు, so say no to drugs. మరి డ్రగ్స్కి నో చెప్పాలి అందరు కూడా. పాఠశాలలలో, కళాశాలలో మరి ఇటువంటిది దృష్టికి వస్తుంది కాబట్టి మరి జిల్లా ఎస్పీ గారు కూడా వారి యంత్రాంగం ద్వారా కట్టుదిట్టంగా ఈ వ్యవస్థని, ఈ మత్తు పదార్థాన్ని అడ్డుకుంటున్నారు.
అందరికీ నమస్కారం. ఇవాళ June 26 anti drug awareness day. దీనికి సంబంధించి మనం ఒక వారం నుంచి కూడా యాంటీ డ్రగ్ అవేర్నెస్ వీక్ అనేది మనం జరుపుకున్నాము. ఇవాళ మనము ఈ యాంటీ డ్రగ్ అవేర్నెస్ డేకి సంబంధించి నల్గొండ టౌన్లో ఒక ర్యాలీగా అందరము వెళ్ళడం జరుగుతున్నది. దీనికి మన ఆనరబుల్ మినిస్టర్ కోమటిరెడ్డి వెంకటరెడ్డి సార్ కూడా చీఫ్ గెస్ట్గా వస్తున్నారు. అయితే మా పోలీస్ డిపార్ట్మెంట్ తరపు నుంచి ఎక్కడ కూడా ఎక్కడైనా డ్రగ్స్ వాడుతున్నారు, డ్రగ్స్ అమ్మకం అవుతుందంటే చాలా కఠినంగా వ్యవహరిస్తున్నాం అండి. ఇప్పటివరకు చాలా వరకు కేసులు కట్టడం జరిగింది. ఎవరికైనా డ్రగ్స్ నుంచి బయటికి రావాలంటే ఇబ్బంది ఉన్నా కూడా రీహాబిలిటేషన్ మా పోలీస్ డిపార్ట్మెంట్ తరపు నుంచి కూడా చేస్తున్నాము. ఇప్పటిదాకా నల్గొండ పట్టణంలో, ఆ నల్గొండ జిల్లా మొత్తంలో మనం సుమారు 400 మంది వరకు రీహాబిలిటేషన్ అంటే వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్తో పిలిపించి కౌన్సిలింగ్ లాంటివి అవన్నీ కూడా చేయడం జరుగుతున్నది. So honourable chief minister decisions ప్రకారం ఎంటైర్ నల్గొండ జిల్లా ప్లస్ తెలంగాణ రాష్ట్రం కూడా డ్రగ్స్ రహిత రాష్ట్రంగా ఉండాలని చెప్పేసి మేము కూడా ఆ వైపు కృషి చేస్తున్నాం. Thank you.